నిన్న మొన్నటి వరకు కేజీ ఇరవై రూపాయలున్న టమాటా ధర ఇప్పుడు వంద రూపాయలు. టమాటా మాత్రమే కాదు, దాదాపు అన్ని రకాల కూరగాయలది అదే పరిస్థితి. అయితే ఆకాశానికి లేదా పాతాళానికి అన్నట్లు పండించే రైతులు, కొనుగోలు చేసే వినియోగదారులకు చుక్కలు చూపిస్తున్నాయి కూరగాయల ధరలు. అటు ఇప్పుడు ధరలు కాస్త తగ్గినా ఇటీవల వరకు పప్పు ధాన్యాలు, వంట నూనెలది అదే పరిస్థితి. ఈ నేపథ్యంలో వీటి ధరల స్థిరీకరణకే బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కూరగాయల సేకరణ, నిల్వ కోసం భారీ క్లస్టర్లు, ప్రత్యేక సరఫరా వ్యవస్థ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపింది. పప్పు ధాన్యాలు, నూనె గింజల సాగులో స్వయం సమృద్ధి సాధించడమే లక్ష్యంగా ఉత్పత్తి, నిల్వ, మార్కెటింగ్ను బలోపేతం చేస్తామని ప్రకటించింది. మరి వీటి ఏర్పాటు వల్ల లాభం ఎంత? ధరల స్థిరీకరణకు ఈ చర్యలు దోహదం చేస్తాయా? రైతుకు, వినియోగదారుడికి ఏ విధంగా లాభం కలగనుంది?
ప్రజల ఆహార అవసరాలు తీర్చడంలో తప్పక వినియోగించే పదార్థాలు కూరగాయలు, పప్పులు, వంట నూనెలు. అలాంటి పదార్థాల ధరలు మాత్రం తరచూ మురిపిస్తాయి, లేకుంటే భయపెడతాయి. ధరలు ఎప్పుడు పెరుగుతాయో ఎప్పుడు తగ్గుతాయో ఎవరికీ తెలియని పరిస్థితి. ప్రస్తుత పరిస్థితి కూడా అలాగే ఉంది. నెల క్రితం వరకు సామాన్యుడికి అందుబాటులో ఉన్న కూరగాయల ధరలు ఇప్పుడు మండిపోతున్నాయి. ధరల్లో స్థిరత్వం లోపానికి పెట్టింది పేరైన టమాటా సహా అన్ని కూరగాయలది తెలుగు రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి. గత నెలలో కేజీ ఇరవై రూపాయలు ఉన్న టమాటా ప్రస్తుతం వంద రూపాయలకు చేరగా, డెబ్బై రూపాయలు ఉన్న పచ్చిమిర్చి నూట ఇరవై రూపాయలకు, కాకరకాయ యాభై రూపాయల నుంచి వంద రూపాయలకు చేరింది. ఆకుకూరలు, కొత్తిమీర వంటి వాటి ధరలు కూడా మండిపోతున్నాయి. ఉల్లిగడ్డ కేజీ అరవై రూపాయలకు చేరింది. ఇలా కూరగాయల ధరలు అమాంతం పెరగడం, తగ్గడం వంటి పరిస్థితులను తప్పించేందుకు బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కూరగాయల ఉత్పత్తి కోసం భారీ క్లస్టర్లు ఏర్పాటు చేస్తామని తెలిపింది. ప్రత్యేక సరఫరా వ్యవస్థలను నెలకొల్పనున్నట్లు వెల్లడించింది. బడ్జెట్లో కేంద్రం పేర్కొన్న దాని ప్రకారం భారీ క్లస్టర్లను కూరగాయలు అధిక వినియోగం ఉన్న ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తారు. కూరగాయల సేకరణ, నిల్వ, మార్కెటింగ్ కోసం సప్లై చైన్లను ఏర్పాటు చేసేలా అంకుర సంస్థలు, సహకార సంఘాలు, రైతు సంఘాలను ప్రోత్సహిస్తారు. దీని ద్వారా కూరగాయల సాగు, మార్కెటింగ్, విక్రయాల్లో సాంకేతికత పెంచనున్నారు. సాధారణంగా కూరగాయలు, ఉల్లిగడ్డల ధరలు వాతావరణంపైనే ప్రధానంగా ఆధారపడి ఉంటాయి. కూరగాయల ధరలు వర్షాకాలంలో తగ్గుతాయి. ఈసారి మాత్రం వానాకాలం కొనసాగుతున్నా ప్రస్తుతం ధరలు మండుతున్నాయి. కారణం మే మాసంలో ప్రారంభం కావలసిన కూరగాయల సాగు అధిక ఎండలు సహా చెరువులు, కుంటలు ఎండిపోవడం వల్ల తగ్గిపోయింది. జూన్లో సైతం సరిగా వర్షాల్లేక సాగు విస్తీర్ణం మరింత తగ్గి ప్రస్తుతం కూరగాయల ధరల పెరుగుదలకు కారణమైంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎదురయ్యే సవాళ్లు అధిగమించి ధరలను స్థిరీకరించడానికి కేంద్రం బడ్జెట్లో ప్రతిపాదించిన భారీ కూరగాయల క్లస్టర్లు, ప్రత్యేక సరఫరా వ్యవస్థలు దోహదం చేయనున్నాయి.
కూరగాయల అధిక వినియోగం ఉన్న ప్రాంతాల్లో భారీ క్లస్టర్లను ఏర్పాటు చేయడం వల్ల గణనీయంగా ప్రయోజనం కలిగే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే అక్కడ కూరగాయల సేకరణ, నిల్వ, మార్కెటింగ్ కోసం ప్రత్యేక వ్యవస్థలు ఏర్పాటు చేస్తారు. ఈ ఏర్పాట్ల వల్ల కూరగాయల ఉత్పత్తి ఎక్కువ తక్కువ కాకుండా నిరోధించవచ్చు. మార్కెట్లో తగినంత నిల్వలు అందుబాటులో ఉంచవచ్చు. మార్కెటింగ్కు ప్రత్యేక ఏర్పాట్లు ఉంటాయి కాబట్టి కూరగాయల సాగు పెరిగినప్పుడు ధరలు పతనమై పండించిన రైతుకు, అమ్మే వ్యాపారికి నష్టం జరగకుండా అరికట్టవచ్చు. ఇక వాతావరణం సహా ఏ కారణాల వల్లనైనా కూరగాయల సాగు విస్తీర్ణం తగ్గితే ధరలు పెరిగి వినియోగదారులపై భారం పడకుండా చూడవచ్చు. క్లస్టర్లు, సప్లై చైన్లలోకి అంకుర పరిశ్రమలు వస్తాయి కాబట్టి కూరగాయల సాగులో సాంకేతికత కూడా పెరుగుతుంది. నష్టాలు నివారించేందుకు నవతరం ఆలోచనలు వినియోగించుకోవచ్చు. సహకార సంఘాలు, రైతు సంఘాలను కూడా ప్రోత్సహిస్తామని కేంద్రం చెప్పినందున వారి భాగస్వామ్యంతో మరింత మెరుగైన వ్యవస్థలను ఏర్పాటు చేసేందుకు వీలు కలిగే అవకాశం ఉంది. ఇలా కూరగాయల ధరలు అస్థిరంగా మారి ఎవరికీ నష్టం కలగకుండా కేంద్రం తీసుకున్న నిర్ణయం మేలు చేయగలదనే విశ్లేషణలు ఉన్నాయి.
దేశంలో పెరుగుతున్నటువంటి కూరగాయల ధరలు విపరీతంగా ఉన్నాయని చెప్పవచ్చు. డిమాండ్కి సప్లైకి తేడా ఉన్న కారణంగా ఇక్కడ ఇన్ ధరలు పెరుగుతున్నాయని మనం స్పష్టంగా చెప్పవచ్చు. అయితే రైతులకు కావాల్సినటువంటి భరోసా ఏంటంటే రైతులు పండించేటువంటి పంటకు ప్రభుత్వాలు గిట్టుబాటు ధర కల్పించాలి ఒకటి. రెండవది, వారు నిల్వ చేసుకునేటువంటి పంటలకు అంటే ప్రభుత్వం గోదాములను అందుబాటులోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. అయితే ఇటువంటి ప్రధానంగా ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో గోదాములు ఉన్నటువంటి పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. అంటే ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి గోదాములు లేకపోవడం ద్వారా రైతులు అటు పంట సేద్యం నుండి తీసుకొచ్చే క్రమంలో నష్టపోతూ ఉన్నారు. పంట చేతికొచ్చిన దాన్ని వాతావరణ మార్పుల నుండి వాటిని రక్షించుకోవడానికి సరైన గోదాములు లేకపోవడం ద్వారా ఈ రెండు రెండింటి మధ్యన రైతులు తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సో ఈ క్రమంలోనే ధరలు పెరుగుతున్నాయని చెప్పవచ్చు.
బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మరో కీలక ప్రకటన కూడా చేశారు. పప్పు ధాన్యాలు, నూనె గింజల సాగులో స్వయం సమృద్ధి సాధించడమే లక్ష్యంగా పలు చర్యలు ప్రకటించారు. వీటి ఉత్పత్తి, నిల్వ, మార్కెటింగ్ను మరింత బలోపేతం చేస్తామని తెలిపారు. మధ్యంతర బడ్జెట్లో ప్రకటించిన విధంగా ఆముదం, వేరుశెనగ, నువ్వులు, సోయాబీన్, పొద్దుతిరుగుడు వంటి నూనె గింజల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించే దిశగా ప్రత్యేక వ్యూహం అమలు చేస్తామని తెలిపారు. వాస్తవానికి పప్పు గింజలు, వంట నూనెల ధరల విషయంలోనూ కూరగాయల్లానే తరచూ అస్థిరత కొనసాగుతూ ఉంటుంది. ఇటీవల వీటి ధరలు పెరిగినా ప్రస్తుతం కాస్త అందుబాటులోనే ఉన్నాయి. లీటర్ నూట అరవై రూపాయల వరకు ఎగబాకిన లీటర్ పామాయిల్ గరిష్ట చిల్లర ధర రెండు నెలల క్రితం ఎనభై రూపాయలకు దిగివచ్చింది. వంట నూనెల కోసం భారత్ ప్రధానంగా దిగుమతులపైనే ఆధారపడుతోంది. భారతీయులకు ఏటా రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల టన్నుల వంట నూనె అవసరం. రెండు వేల ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నూనెల ఏడాదిలో భారత్ ఒకటి పాయింట్ ఆరు నాలుగు కోట్ల టన్నులకు పైగా వంట నూనెలను విదేశాల నుంచి దిగుమతి చేసుకుంది.
అంటే ఇప్పుడు భారతదేశం దాదాపు ఒక లక్ష కోట్ల రూపాయల విలువ గల పప్పు ధాన్యాలు, నూనె గింజలు విదేశాల నుండి ఎగుమతి చేసుకుంటున్నాం. ఈ పరిస్థితులలో మనం ఇందులో స్వయం సమృద్ధి సాధించినట్లయితే ఈ విదేశీ మారిక ధన్యాన్ని మనం ఓ మనం సేవ్ చేసుకోవచ్చు. ప్లస్ ఇక్కడ లోకల్లో కూడా క్రాప్ డైవర్సిఫికేషను, వరి పండించే విస్తీర్ణం కొంత మనం మన తెలంగాణ లాంటి రాష్ట్రాలలో వరి పండించే విస్తీర్ణం కొంతవరకు ఆయిల్ సీడ్స్కు, పల్సెస్కు మళ్లించవచ్చు అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ అగ్రికల్చర్ డైవర్సిఫికేషన్ అనేది మనం మాట్లాడుతున్నాం వాస్తవానికి. సో నిన్న బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ఒక ప్రతిపాదన ముందు పెట్టారు. ఒకటి ఏంటంటే ఈ పల్సెస్, ఆయిల్ సీడ్కి సంబంధించిన మిషన్ మోడ్ అప్రోచ్లో మేము స్వయం సమృద్ధి కోసం కృషి చేస్తాము ప్రోగ్రామ్ అని చెప్పారు. దీన్ని చేయాలంటే ముఖ్యంగా ఈ ఇంపోర్ట్ డ్యూటీని కూడా గణనీయంగా పెంచాలి. ఇప్పుడు ఏమవుతుంది, ఆయిల్ పామ్ లాంటి కొన్ని ఈ నూనె గింజలు, పప్పు ధాన్యాలు బయట నుంచి ఇంపోర్ట్ చేసుకొని అది తక్కువ ఇంపోర్ట్ డ్యూటీ ఉన్నది. సో దాన్ని కనుక డ్యూటీని పెంచినట్లయితే ఇక్కడ మార్కెట్ ధరలు పెరుగుతాయి. అక్కడ చీప్గా వస్తుందని చెప్పేసి బయట దేశాల నుంచి చాలా ఇంపోర్ట్ చేసుకుని, ముఖ్యంగా పాలసీల్లో కూడా చాలా మార్పు రావాలి. ఈ స్వయం సమృద్ధి చేయాలంటే ఒకవైపు ఉత్పత్తి పెంచాలి, మరోవైపు దిగుమతులని ఆపాలి, దిగుమతులు తగ్గించుకోవాలి. తగ్గించినప్పుడు లోకల్లో రైతులకు ఏదైతే నూనె గింజలు, పప్పు దినుసులు పండించే రైతులకు కూడా ఒక గిట్టుబాటు ధర వచ్చి మంచి లాభసాటికి పోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది, వీళ్ళు పండిస్తారు కానీ చీప్ ఇంపోర్ట్స్ రావడం వల్ల మార్కెట్లో ధర రాక దాన్ని మళ్ళీ ఆపేస్తారు నెక్స్ట్ పండించ పండించకుండా. సో కాబట్టి మార్కెట్ వ్యవస్థ, ఈ దిగుమతి విధానాలు ఇవన్నీ మారాల్సిన అవసరం ఉన్నది.
భారతీయుల ఆహారంలో కీలకమైన పప్పుధాన్యాల ధరల్లోనూ తరచూ అస్థిరతే. గత ఖరీఫ్ సీజన్తో పోలిస్తే రబీలో పప్పుధాన్యాల సాగు విస్తీర్ణం తగ్గింది. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో దేశీయ అవసరాలు తీర్చడంలో దిగుమతులే ఆధారమవుతున్నాయి. వాతావరణంలో అనిశ్చితే దిగుబడులు తగ్గేందుకు కారణం అనే వాదన ఉన్నా పెట్టుబడి ఖర్చుల మోత, రాబడిలో అస్థిరత, నిల్వ వసతుల కొరత కారణంగా అపరాల సాగుపై రైతులు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్లో దేశంలో పప్పుధాన్యాల సాగు విస్తీర్ణం యాభై శాతం పెరిగిందని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కేంద్ర వ్యవసాయ శాఖ గణాంకాల ప్రకారం రెండు వారాల క్రితం నాటికి ఇది ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది ఒక లక్షల హెక్టార్లు ఉంది. గత ఏడాది ఇది ఇరవై మూడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల హెక్టార్లకు పరిమితమైంది. ప్రభుత్వ లెక్కలే వాస్తవ రూపం దాల్చి ప్రస్తుతం సాగులో ఉన్న పప్పుధాన్యాల పంట చేతికి అందితే వీటి ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించాలన్న కేంద్ర ప్రభుత్వ ప్రయత్నాల దిశగా కొంత Mundhadugu పడే అవకాశం ఉంది. భారతదేశంలో వ్యవసాయం అనాదిగా సవాళ్లతో కూడుకున్నదే. బడ్జెట్లో లక్షల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నా, కొత్త కొత్త విధానాలు, సాంకేతికత అమల్లోకి తెస్తున్నా పండించే రైతుకు ఎప్పుడు గిట్టుబాటు అవుతుందో తెలియని పరిస్థితి. దేశంలో మెజార్టీ ప్రజలకు జీవనాధారమైన అనేక ఆహార ఉత్పత్తుల కోసం విదేశాలపై ఆధారపడాల్సిన పరిస్థితి నెలకొంది. ఇక కూరగాయలు, బియ్యం, పప్పులు, వంట నూనెలు వంటి నిత్యావసరాల వస్తువుల ధరలు ఎప్పుడు పెరుగుతాయో, ఎప్పుడు సామాన్యుడి నడ్డి విరుస్తాయో తెలియని పరిస్థితి. ఈ నేపథ్యంలో వీటి విషయంలో బడ్జెట్ ద్వారా కేంద్రం తీసుకున్న నిర్ణయం ఆహ్వానించదగ్గదే. అయితే ఈ నిర్ణయాలు ఆచరణలో సక్రమంగా అమలైతేనే పండించే రైతుకు, కొనుగోలు చేసే వినియోగదారుడికి, అంతిమంగా దేశ ఆర్థిక వ్యవస్థకు మేలు కలిగేది.